ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వార ఫలాల్లో Kanyarasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Kanyarasi వారికి ఈ వారం తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీరు ఈ వారం శారీరకంగా మరియు మానసికంగా మెరుగ్గా ఉంటారు. అలాగే రాహు ఏడో ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు డబ్బును పొందుతారు, కానీ వేగంగా లాభాల్ని మీరు ఖర్చు చేయడానికి ఆసక్తిని కలిగి ఉంటారు. ఇంకా మీరు క్రమశిక్షణ గల వ్యక్తి అని గుర్తుంచుకోండి. కాబట్టి క్రమశిక్షణని పాటించండి మరియు ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్యంగా ఉండండి. మీరు ఈ వారం డబ్బును పొందుతారు, కానీ వేగంగా మీకు డబ్బు వస్తుంది. వేగంగా ఖర్చు చేయడానికి మీరు ఆసక్తి చూపుతారు. అటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో వచ్చే అన్ని నష్టాల్ని జాగ్రత్తగా చూసుకొని మీ సంపదని కూడబెట్టుకునే దిశగా మీరు మీ ప్రయత్నాలు చేయాలి. అలాగే ఈ వారం బంధువు చేత ఏదైనా వివాహ సంఘటన మీ కుటుంబ దృష్టికి ప్రధాన కేంద్రంగా ఉంటుంది. దీంతో ఈ సమయంలో సుదూర బంధువు నుండి వచ్చిన శుభవార్త మీ మొత్తం కుటుంబానికి సంతోషకరమైన క్షణాల్ని తెస్తుంది. అలాగే మీరు ఈ వారం స్నేహితుడిని ప్రతిపాదించాలని ఆలోచిస్తుంటే మీరు అలా చేయడం అననుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఇది మీ ఇద్దరి సంబంధాన్ని పాడు చేయడమే కాదు, మీ మంచి స్నేహితుల్ని కూడా కోల్పోతారు. ఇంకా ఈ వారం మీరు మైదానంలో పనిచేసే విషయాల్ని పరిష్కరించడానికి మీరు మొదటి నుండి మీ తెలివితేటలు మరియు ప్రభావాన్ని ఉపయోగించాల్సిన అవసరం ఉంది. అందువల్ల ఇతరుల ముందు హాస్యం యొక్క పాత్రగా మారకపోయినా మీ స్వంత సామర్థ్యాల్ని ఇతరులకి ప్రదర్శించండి మరియు లక్ష్యాల్ని సాధించండి. మీరు ఏదైనా ప్రవేశ పరీక్షకు సిద్ధమవుతుంటే ముందు కంటే ఈ వారం మరింత జాగ్రత్తగా అధ్యయనం చేయండి. ఇక Kanyarasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం బుధాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం Kanyarasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదమూడు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.